జగద్రక్షకుడు పావనమూర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో ధ్వని సభలలో మూడవ దినం ప్రత్యేకంగా ఆయన సాన్నిధ్యానికి చేరి రాగలిగిన వారందరికీ, ఇది అడిగే కూడిక కాదు, దేవునికి ఇచ్చే కూడిక, ఆయనకు సమర్పించే కూడిక. ఈ ప్రత్యేకమైన సందర్భంలో ప్రభు మనల్ని 3 దినాలుగా ఆయన సాన్నిధ్యానికి తీసుకుని వస్తూ దేవుని వాక్య సహవాసంలో ప్రభువు మనల్ని నడిపిస్తున్నందుకై ఎంతో సంతోషిస్తున్నాం. ప్రారంభంగా ఆ మహాదేవునికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేస్తూ, దేవుని దాసులు పెద్దవారు వారితో కలిసి ఇలాంటి సహవాసం నాకు కూడా ఇచ్చినందుకై నేను ఎంతో ఘనపరుస్తూ ఇక్కడున్న స్థానిక సంఘానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన విధానాల్లో 2 శబ్దాల మధ్య జీవిస్తున్నాము. ఒకటి సువార్త ధ్వని, రెండోది రాకడ ధ్వని. రెండు ధ్వనుల మధ్య మనం జీవిస్తున్నాం. ఒకవైపు సువార్త ధ్వని చేస్తూ మరొక ధ్వని కొరకై మనం కనిపెడుతున్నాం, కడబోర మ్రోగును. ఈ రెండు ధ్వనుల మధ్య మనం కొనసాగుతున్న ఒక ప్రత్యేకమైన బాధ్యత. అందుకనే ఒక భక్తుడు అన్నాడు, మా తాత మిలీనియర్ కాదు, మా నాన్నగారు మిలీనియర్ కాదు, నేను కూడా మిలీనియర్ కాదు. తెలుగులో మా తాత సంపన్నుడు కాదు, మా నాన్న సంపన్నుడు కాదు, నేను కూడా సంపన్నుణ్ణి కాదు. బట్ కానీ మా తాత సువార్థికుడు, మా నాన్న సువార్థికుడు, నేను కూడా కాదు కాదు, మేము కూడా సువార్థికులం. అందుకనే ఈ ఉదయకాలం దేవుని వాక్యంలోంచి కొరింథీయులకు రాయబడిన 2వ పత్రిక 6వ అధ్యాయం 8, 9, 10 వచనాలు కలిసి ఉన్నాయి. చివరి 2 లైన్లు చదువుతున్నాను. కొరింథీయులకు రాయబడిన 2వ పత్రిక 6వ అధ్యాయం 8, 9 వచనాలు కలిసి ఉన్నాయి. చివరి లైన్లో ఆ వచనాలు నేను చదువుతున్నాను చూడండి. 8, 9 వచనాలు కలిపి చదువుతాను చూడండి. ఘనత ఘనతల వలనను, సుకీర్తి దుష్కీర్తుల వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మును మేమే మెప్పించుకొనుచున్నాము. మేము మోసగాండ్రమైనట్లుండి సత్యవంతులము, తెలియబడని వారమైనట్లుండి బాగుగా తెలియబడిన వారము, చనిపోచున్న వారమైనట్లుండి ఇదిగో బ్రతుకుచున్న వారము, శిక్షింపబడిన వారమైనట్లుండి చంపబడని వారము, దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించు వారము. చివరి మాట, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారము, ఏమీ లేని వారమైనట్లుండి సమస్తమును కలిగిన వారము. ప్రభు చదవబడిన భాగాన్ని ప్రభు మన కొరకై దీవించి ఆశీర్వదించులాగన మాట ప్రార్థన చేద్దాం. కృపగలిగిన మా ప్రియ తండ్రి, మహాఘనుడు మా దేవానికి స్తోత్రములు.
మేము చేయబోయే కార్యానికి ముందు నీ వైపు మేము చూస్తున్నాం. ఈ ప్రత్యేకమైన సభలో ప్రియ ప్రభువా, నీ నామ సంకీర్తనలు చేయబడినందుకే స్తుతిస్తున్నాం. మీరంతైనా కీర్తనీయుడవు, ఘనుడవు, మీరు మహోన్నతుడవు. కానీ మేము దాసులము, సేవకులము, నీ పనివారము. అలనాడు యెహోషువ అన్నట్లుగా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని ఆ గొప్ప నిర్ణయంలో, ప్రణాళికలో ప్రభువా నిన్ను సేవించు ప్రజలంగా మేము ఉన్నందుకై స్తోత్రం చెల్లిస్తున్నాం. పొన్నూరులో ఉన్న సంఘము ద్వారా మొట్టమొదటిగా ప్రభువా నీ కొరకై ప్రత్యేకించబడటానికి ఇష్టపడుతున్న ఇరువురు ప్రియ ప్రభువ బిడ్డల కొరకై ప్రత్యేకంగా ఘనపరుస్తున్నాం. నా కొరకు వారిని ప్రత్యేకపరచుడని పరిశుద్ధాత్మ యొక్క స్వరాన్ని వినగలిగే స్థానిక సంఘంగా మీరు చేసేందుకే స్తుతిస్తున్నాం. నేను వాక్యం చదువుకున్నాము, సహాయం చేయమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కొరింథీయులకు వ్రాయబడిన మొదటి పత్రికలో దేవుని సంఘాన్ని గురించిన వివరాలు మనం చూస్తాం. కొరింథీయులకు వ్రాయబడిన రెండో పత్రికలో దైవ సేవకుని గురించిన వివరాలు మనం గమనిస్తాం. దేవుని సంఘము, దేవుని సేవకుడు ఎంత సమతుల్యమైన వారుగా దేవుని పనిలో ఉండాలో అద్భుతమైన రీతిలో పౌలు దైవజనుడు, భక్తుడు, సేవకుడు, దాసుడు, దైవజనుడు పౌలు వివరించడం చాలా అద్భుతమైనది. దేవుని సంఘం ఎలా ఉందో జ్ఞాపకం చేశాడు మొదటి పత్రికలో. కానీ రెండో పత్రికలో దేవుని సేవకుణ్ణి గలిబిలి చేసి ఆయన తక్కువ చేస్తున్న అపార్థం చేయబడిన సందర్భంలో పౌలు రెండో కొరింథీ పత్రికలో దైవజనుడు అంటే ఎవరో, ఆయన ఎలాంటి వాడో, ఎందుకోసం పిలువబడ్డాడో, మీ అపార్థం ఇలా కాదు, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అని ఆయన 6వ అధ్యాయంలో ప్రధానంగా ఒక పారాడాక్సికల్ గా విరుద్ధమైన భావాలతో చెప్పాడు. నేను తెలియబడిన వారినైనను నేను అందరికీ తెలియబడిన వాడిని అంటాడు. చివరి లైన్లో మనం చదువుతూ వచ్చాం, దరిద్రులమైనట్లు ఉండి అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారము అన్నాడు. ఎస్, దరిద్రులమే మేము, లేని వారమే, కానీ మేము ఐశ్వర్యం కలిగిస్తున్నాము అన్నాడు. అంటే ఉదయకాలం రెండు ప్రాముఖ్యమైన మాటలు నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ప్రియమైన సోదరుడా, సోదరి, దేవుని సేవ, దేవుని పరిచర్య, దేవుని పరిచారకుడు, దేవుని సేవకుడు అంటే పౌలు ఇక్కడ జ్ఞాపం చేయాలనుకున్న రెండు ప్రధానమైన మాటలు నేను జ్ఞాపం చేయాలనుకున్నాను. ఒకటి, సొమ్ము కాదు, సేవ. నీవు సొమ్ము ఇవ్వలేకపోవచ్చు, ధనం ఇవ్వలేకపోవచ్చు, కానీ కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో ఆయన ప్రభు అయిన క్రీస్తు యేసు, ఆయనే బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తమైనవి. నేను ధనము, సొమ్ము, డబ్బును ఇవ్వలేకపోవచ్చు, కానీ నేను క్రీస్తును లోకానికి ఇస్తాను, అందుకే అనేకులను ఐశ్వర్యంతులుగా చేయగలను అంటున్నాడు అపోస్తలుడైన పౌలు.
అందుకే ఒకసారి పేతురు యోహానులు దేవాలయంలో ప్రవేశించబోతుండగా ఒక భిక్షగాడు వచ్చి వారి వైపు చూశాడు. వారు వెంటనే వారి వైపు చూశారు. పేతురు ఏదో జరుగుద్ది అనుకున్నాడంట ఆ భిక్షగాడు. వెంటనే అపోస్తలుడైన పౌలు అన్నాడు, పేతురు అన్నాడు, మా యొద్ద వెండి బంగారములు లేవు గాని మాకు కలిగినదే మీకు ఇచ్చుచున్నాను అన్నాడు. రోమన్ క్యాథలిక్ వారు పేతురును మొదటి పోపు అంటారు. కానీ వినండి, మొదటి పోపుగా పరిగణించబడిన వాడుగా కావచ్చేమో, కానీ పేతురు అంటున్నాడు, మా యొద్ద వెండి బంగారములు లేవు గాని మాకు కలిగింది నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నీవు లేచి నడువు అన్నాడు. మా దగ్గర వెండి బంగారాలు లేవు, సొమ్ము లేదు, కానీ మా దగ్గర యేసు క్రీస్తు నామమున్నది అన్నాడు. ఈరోజు వ్యతిరేకంలే. ఇప్పుడున్నది పోపుల దగ్గర సొమ్మే గాని ఏమి లేదు, ఆయన నామం లేదు అని చెప్పాలి. యేసుక్రీస్తు నామం అది సమస్తానికి మూలం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడింది. యోహాను సువార్త మొదటి అధ్యాయం 2వ వచనంలో సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగినదేదియు ఆయన లేకుండా కలుగులేదు. Without him nothing. ఆయన యోహాను సువార్తలో అనేక సందర్భాలలో ఆయన అక్కడ లేకపోతే కార్యాలు జరగవు. కానా విందులో ఆయన ఉన్నాడు, అందుకే కొదువ లేదు. 8వ అధ్యాయంలో ఒక పాపాత్ముడు పట్టబడింది. ఆ సందర్భంలో ప్రభు అక్కడ ఉన్నాడు, అందుకే ఆమె క్షమించాడు. దేవుని గ్రంథంలో చాలా చోట్ల మనం చూడగలం, ఆయన లేకుండా ఏది కూడా కలుగులేదు అంటే ఆయన ఉన్న ప్రస్తావన సమస్తమును. అందుకే పౌలు అంటాడు, మేము దరిద్రులమైనట్టుండి అనేకులకు ఐశ్వర్యం కలిగిస్తున్నాము అన్నాడు. ఎందుకంటే ఐశ్వర్యము కలిగిన క్రీస్తును మేము ఇస్తున్నాం, సొమ్ముని ఇవ్వట్లేదు. ఆయన సేవ అనగా క్రీస్తును ప్రకటిస్తున్నాము. ఆయన అందరికి ఐశ్వర్యం కలిగించగలడు. ఆయన మూలంగా ఆయనే ఏది, ఆయన లేకుండా ఏది కలుగులేదు. అలాంటి ప్రభువును మేము ఇస్తున్నాము అనే భావంతో చెప్తున్నాడు. అంటే సొమ్ము కాదు, ఇది ఒక సేవ. నెంబర్ 2 రెండోది, అక్కడే తిమోతి రెండో పత్రిక చూద్దాం. చూడక మాట, తిమోతికి రాయబడిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 3, 4 వచనాలు కలిసి ఉన్నాయి. ఆ ఒక్క మాట జ్ఞాపకం చేస్తాను చూడండి. తిమోతికి రాయబడిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 3, 4, 5 వచనాలు కలిసి ఉన్నాయి. నా ప్రార్థనలందు ఎడతెక్క నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లను తలచుకొని నాకు సంపూర్ణానందము కలుగుటకై నిన్ను చూడవలని రేయింబగళ్ళు అపేక్షించుచు నీయందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించున్న దేవుని యెడల కృతజ్ఞుడనై ఉన్నాను. ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనీకేలోను వసించెను, అది నీ యందు సహా వసించున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. నెంబర్ 2, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ చెప్తున్న మరొక భావము, ఆస్తి కాదు, ఆత్మ విశ్వాసం.
నా కుటుంబం ఆస్తులు సొమ్ము రకరకాలు ఇవ్వలేకపోవచ్చు, కానీ ఆత్మవిశ్వాసము, ఆత్మ సంబంధమైన ఆస్తి అదే విశ్వాసం. పౌలు తిమోతికి రాస్తూ అంటాడు, ఓ తిమోతి, నీలో నిష్కపటమైన విశ్వాసం ఉంది. ఏంటో తెలుసా? మొదటది నీ అవ్వలోను, తరువాత నీ తల్లిలోను, ఇప్పుడు నీ యందు వసించున్నదంటే నీకు వచ్చిన ఆస్తి ఏంటంటే ఇది భౌతికమైన ఆస్తి కాదయ్యా, నీకు అసలైన ఆత్మ సంబంధమైన ఆస్తి విశ్వాసము. ఆస్తి కాదు, ఆత్మవిశ్వాసం. పాత నిబంధనలో మనం చదువుతాం అబ్రహామును గురించిన ప్రస్తావనలో, ఆయన ఆదికాండం 25వ అధ్యాయం 5వ వచనంలో అబ్రహాముకు కలిగినది అంత ఆస్తి ఇస్సాకుకు ఇచ్చెను అని రాయబడింది. అబ్రహాము ఇస్సాకు ఇచ్చిన ఆస్తి తనకు కలిగినది అంతా ఇచ్చాడు. కానీ నేనైతే ఎక్కడ ఆ ఆస్తి అంత ప్రభావితమైందని నేను ఎక్కడ గమనించలేదు. కానీ క్రొత్త నిబంధనలో గమనిస్తే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసమును బట్టి అబ్రహాము, విశ్వాసమును బట్టి ఇస్సాకు, విశ్వాసమును బట్టి యాకోబు, విశ్వాసమును బట్టి యోసేపు అని చదువుతామే తప్ప వారికి ఒకరి తర్వాత ఒకరికి వచ్చిన ఆస్తి ఆస్తి కాదు, విశ్వాసము అనే ఆస్తి. అబ్రహాము విశ్వాసమును బట్టి నడిచాడు, కానీ ఆయనలో నుండి వచ్చిన నిజమైన ఆస్తి ఏంటంటే ఆత్మవిశ్వాసం, దేవుని ఎడల ఉన్న విశ్వాసం. అందుకే ఇక్కడ పౌలు కూడా తిమోతికి రాస్తున్నాడు, నీ అవ్వలో ఉన్న విశ్వాసమే, నీ తల్లిలో ఉన్న విశ్వాసమే అది నీలోను వసించున్నదనగా. ఉదయకాలం సోదరుడా సోదరి, ఆస్తి కాదు ఆత్మవిశ్వాసం అనేది. 112వ కీర్తన వచనం 2 చూద్దాం చూడండి. 112వ కీర్తన వచనం 2లో ఈ విధంగా జ్ఞాపం చేస్తున్నాడు కీర్తనకారుడు. 112వ కీర్తన వచనం 2 చదువుతున్నాను. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశం వారు దీవించబడుదురు. They will be blessed. వారు దీవించబడతారు అని రాయబడింది. వారి కుమారులు ఆశీర్వదించబడతారు, దీవించబడతారంటే అది ఆధ్యాత్మికమైన యథార్థత, విశ్వాసాన్ని బట్టి అదే నిజమైన ఆస్తిగా మనం చూడొచ్చు. ఒక మాట నేను జ్ఞాపకం చేసి ముగించబోతున్నాను. ప్రపంచంలో నువ్వు ఒక్కడవే కావచ్చేమో, కానీ ఒకనికి మాత్రం నీవే ప్రపంచం అయ్యావు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు యేసుకు నీవే ప్రపంచం. అందుకే ఉదయకాలం నేను జ్ఞాపకం చేసేది ఒకటే. అందుకే అపొస్తలుడైన పౌలు కొరింథీ 2వ పత్రికలో జ్ఞాపకం చేస్తూ 12వ అధ్యాయంలో నీ సొత్తును కాదు మిమ్మునే కోరుచున్నాను అన్నాడు. మీ సొత్తు కాదయ్యా, మిమ్మునే కోరుచున్నాను అన్నట్టుగా ప్రభు కావాల్సింది ఒకటి సొమ్ము కాదు, ఇది సేవ, ఇది ఆస్తి కాదు, ఆత్మవిశ్వాసం. అందుకే ప్రపంచంలో నువ్వు అక్కడవే ఉండొచ్చేమో, కానీ దేవునికి నీవే ప్రపంచం అనేది ఎంత గొప్ప ఆధిక్యత. ఉదయకాలం పౌలు జ్ఞాపం చేస్తున్నది, మేము దరిద్రులమైనట్టుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించున్నాము. అలాంటి వరుసలో మన ప్రియులు దైవజనులు జి రాజారావు గారి కుమారులు ఐజక్ గారు, ఐజక్ గారి కుమారులు ఇరువురు, జెస్సీ ఐజక్, నెస్సీ ఐజక్, వారిని ప్రభువు రక్షించి ప్రభు తన పరిచర్యలో నమ్మకంగా స్థానిక సంఘంలో వాడుకుంటూ, విద్యాభ్యాసంలో, ఉద్యోగ విషయాల్లో వారిని నడిపిస్తూ, కానీ ఒక సమయం వచ్చింది దేవుడు తన పని కొరకై వారిని ప్రత్యేకపరచడం అనేది ఎంత విశేషమైనది. వారు ఏదో మిలియనర్స్ కాకపోవచ్చు, కానీ వారు దేవుని కోసమైన మిషనరీలుగా దేవుని సేవ కొరకై. అందుకే ఈ కూడిక మోరియా పర్వత శిఖర అర్పణ కంటే ఉన్నతమైందని చెప్పవచ్చు. ఇద్దరిని అర్పించుట, దేవుని కొరకై ప్రత్యేకపరచుట. ప్రభు కోరుతుంది, నీవు ప్రేమించువాడైన వారిని నాకు ఇవ్వడానికి ఇష్టపడ్డావు, నువ్వు నీకు దేవునికి భయపడువాడు అన్నావు. ఇదే పరలోక దృష్టిలో నుంచి వస్తున్న విలువలు అన్నారు. అలాంటి కార్యం ప్రభు చేస్తున్నకై వారి జీవితాల్లో ఇది సొమ్ము కాదు కాని సేవ, ఇది ఆస్తి కాదు కాని ఆత్మవిశ్వాసం అని ప్రభు కొరకే వారు బలంగా సాక్షులుగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు వారికి సహాయం చేయునుగాక. ఆమేన్.